మహానటుడు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు కొడుకు హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణకు పద్మభూషణ్ అవార్డు రావడంతో తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మండలం మన్నారు పోలూరులోని గొల్ల వీధిలో బాణసంచా నడుమ కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. మన్నారు పోలూరు నందమూరి బాలకృష్ణ అభిమానులు మాట్లాడుతూ అటు రాజకీయంలోనూ సినిమా ఇండస్ట్రీలోనూ మరియు సేవా దృక్పథంలోనూ ఉన్నతమైన శిఖరాలు అవరోధించాలని, ఇంకా మరెన్నో అవార్డులు అందుకోవాలని ఆయన అభిమానులుగా ఆకాంక్షిస్తున్నామని తెలిపారు. నందమూరి బాలకృష్ణకు పద్మభూషణ్ అవార్డు రావడానికి కారణం ఆయన చేసిన సేవలేనని తెలిపారు. కార్యక్రమంలో బాలకృష్ణ వర్క్ ప్రెసిడెంట్ సిద్ధవరం మల్లి, పిన్నిబోయిన సుబ్బయ్య, సమాధి రమేష్, సూళ్లూరుపేట మండల జనసేన పార్టీ కన్వీనర్ వేమనబోయిన రామ్ మరియు తెలుగుదేశం జనసేన నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
రామారావు గారి ఆయన ఎన్నో విజయాలు, ఆయన గుండా నేర్చుకున్న సినీ పరిశ్రమ అన్ని విధాలుగా నేర్చుకున్న కుటుంబంలో నందమూరి బాలకృష్ణ గారు ఎంతో తండ్రిని చూసి నేర్చుకున్నాడు. ఆ నేర్చుకొని తండ్రి విధానంతోనే అదే బాటలో అదే సినీ పరిశ్రమ గురించి, తర్వాత రాజకీయం గురించి, అదే పరిశ్రమ పరిశ్రమ నుంచి రాజకీయం గురించి నేర్చుకొని తండ్రిగా ఎదగాలని కోరుకున్న మన బాలయ్య బాబు గారికి, నందమూరి బాలయ్య బాబు గారికి పద్మశ్రీ అవార్డు రావటం మా నందమూరి అభిమానులుగా, ఆయన కుటుంబ సభ్యులుగా కుటుంబ సభ్యులుగా మేము ఎన్నో ఆయనకి ఏదో చేయాలనేసి ఈరోజు కేక్ కట్ చేశాము. రేపు ఆయనకి అవార్డు రావటమే అన్నదానాలు అన్ని విధాలుగా మేము చేయాలని ఎన్నో విధాలుగా పద్మశ్రీ కాదు పద్మభూషణ్ అన్ని అవార్డులు ఆయనకి రావాలని మరీ మరీ కోరుకుంటూ ఇదిగా చేసుకున్నాం.
కేసులు నందమూరి తారక రామారావు గారి తనయుడు అయినటువంటి నందమూరి బాలకృష్ణ గారు అటు రాజకీయంలోనూ ఇటు సినీ ఇండస్ట్రీలోనూ హిందూపురం ఎమ్మెల్యేగా మూడు సార్లు ఏకగ్రీవంగా ఎన్నికవ్వడం, సేమ్ టైం బసవతారక హాస్పిటల్ చైర్మన్గా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నందుకు కేంద్ర ప్రభుత్వం అతన్ని గుర్తించి పద్మభూషణ్ రావడం చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా అతను సినిమా పరంగా చూసుకున్నా, సేవా కార్యక్రమాల పరంగా చూసుకున్నా ఏ ఒక్కరిని అలిగేషన్లతో తీసుకోకుండా ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కలుపుకొని పోతూ ఇలాంటి విజయాలు ఇంకా మరెన్నో చేకూరాలని ఆ భగవంతుని ఆశిస్తూ, ఎప్పుడూ ఆ ఆరు ఆరోగ్యాలు నిండు నూరేళ్ళు చల్లగా వర్ధిల్లాలని ఆ నందమూరి బాలకృష్ణ గారిని, సేమ్ టైం ఆ నందమూరి కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ కూడా అంచెలంచెలుగా ఎదగాలని కోరుకుంటూ, సూళ్లూరుపేట మండలం మన్నార్పోలూరులోని ప్రతి ఒక్కరూ బాలకృష్ణ అభిమానంగా గర్వపడే విధంగా కేంద్ర ప్రభుత్వం ప్ర ప్రకటించినందుకు మరియు ఇదే టైంలో నెక్స్ట్ ఇయర్ కంతా నందమూరి తారక రామారావు గారికి భారతరత్న ఇవ్వాలనేసి ప్రతి ఒక్కరము దాన్ని మనసారా కోరుకుంటూ ఆశీర్వదిస్తామనేసి, ఆయనకి ఏ రోజైతే భారతరత్న ప్రకటిస్తారో ఆ రోజు దీనికంటే డబల్గా చేస్తామనేసి తెలుగు ప్రేక్షకులు అందరము మనసారా కోరుకుంటున్నాం.
జై బాలయ్య, జై బాలయ్య.
ఇంకా తెలుగు ఇండస్ట్రీలో కానీ, ఆయన చేసే సేవా కార్యక్రమాల్లో కానీ, రాజకీయ పరంగా కానీ అంచెలంచెలుగా ఎదగాలి, ఇంకా ఎన్నో అభివృద్ధి పనులు చేపట్టాలని మన్నార్పోలూరు సూళ్లూరుపేట మండలం మన్నార్పోలూరు యూత్ బాలకృష్ణ ఫ్యాన్స్ ప్రతి ఒక్కరూ అసోసియేషను గర్వపడే విధంగా ఆయన చేస్తాడని సంతోషపడుతున్నాం.
రోజున మన నందమూరి తారక రామారావు గారి తనయుడు అయిన నందమూరి బాలకృష్ణ గారికి పద్మభూషణ్ అవార్డు రావడం చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. సూళ్లూరుపేట మండలం మన్నారుపులూరు మేము వీర అభిమానులు అయినట్టు అందులో ఈరోజు కేక్ కటింగ్ చేస్తున్నాం. ఎన్నో ఇంకా ఎన్నో విజయాలు ఆయన నందమూరి సినిమాలు తీయడం, నందమూరి బాలకృష్ణ గారికి ఎన్నో విజయాలు తీయడం కూడా బాగా సక్సెస్ అవుతున్నాయి. ఇప్పటికీ ఆయన ఇంకా ముందు కొనసాగాలనేసి మేము మనసారా కోరుకుంటున్నాం. ఇంకా ఎన్నో సినిమాలు తీయడం వల్ల ఆయన ఎప్పుడూ కోరుకుంటున్నాం కాబట్టి అందులో హిందూపురంలో ఎమ్మెల్యే కావడం, ఎమ్మెల్యే గారు గారుగా మూడోసారి ఎన్నికవడం చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. ఇంకా కొనసాగాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. బాలయ్యకి మేము ఎప్పుడు కుటుంబ సభ్యులుగానే ఉంటాం కాబట్టి మాకు ఎన్నో ఇది చేస్తున్నాడు కాబట్టి మేము ఇంకా మనసారా కోరుకున్నాం. జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య. పద్మభూషణ్ నందమూరి బాలకృష్ణ గారికి.